జిల్లాలో సమ్మక్క సారలమ్మ జాతర పనులు సకాలంలో పూర్తి చేయాలని అదనపు కలెక్టర్ డి.వేణు సంబంధిత అధికారులను ఆదేశించారు. శుక్రవారం అదనపు కలెక్టర్ డి.వేణు సమీకృత జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో రామగుండం గోదావరి నది వద్ద, అంతర్గం గోలివాడ, సుల్తానాబాద్లోని నీరుకుల్ల వద్ద నిర్వహించే సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్ల పురోగతిపై సంబంధిత అధికారులతో సమీక్షించారు. అదనపు కలెక్టర్ డి.వేణు మాట్లాడారు. మన జిల్లాలో గోదావరిఖని, గోలివాడ, నీరుకుల్ల ప్రాంతాల్లో జరిగే సమ్మక్క సారలమ్మ జాతరకు 5 లక్షలకు పైగా భక్తులు రానున్న నేపథ్యంలో వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా అవసరమైన ఏర్పాట్లు పూర్తి చేయాలని, ఇతర జాతర నిర్వహణకు సంబంధించి జాతర కమిటీకి సంపూర్ణ సహకారం అందించాలని అదనపు కలెక్టర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ డివిజన్ అధికారి సురేష్, పెద్దపల్లి ఏసీపీ గజ్జి కృష్ణ, కలెక్టరేట్ పరిపాలనా అధికారి ప్రకాష్, కలెక్టరేట్ సి విభాగం పర్యవేక్షకులు కుమారస్వామి, జిల్లా అధికారులు, దేవాదాయ శాఖ అధికారులు, సింగరేణి ఎన్టీపీసీ అధికారులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
భాగంలో కాంపౌండ్ వాళ్ళు తీసేసి కొత్తగా మన దేవాదాయ శాఖ నుంచి కాంపౌండ్ ఎత్తు లేపి అవి కూడా భీములు పోసిండ్రు, గోడలు లేపుతున్నారు సార్. అది కొంచెం త్వరగా పూర్తి పెట్టినాం సార్. సింగరేణి వాళ్ళు చేయాల్సి ఉన్నది సార్. అది ఒకటి నుంచి ఫండ్స్ డిపాజిట్ అయితే మన కలెక్టర్ ఆఫీస్ కానీ లేదా మున్సిపల్ ఆఫీస్ కానీ ఇస్తున్నాం. అక్కడ నుంచి వాళ్ళే చేస్తారని అంటున్నారు. కాంపౌండ్ వాళ్ళు మాత్రం ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది సార్. ఒక
అవన్నీ కూడా వాళ్ళతో కోఆర్డినేషన్ చేయాలి.
ఎండోమెంట్స్ కోఆర్డినేషన్ చేస్తాం సార్.
రోడ్స్ వర్క్స్, దుకాణాలు ఎక్కడ, మీరు దుకాణాలు ఎక్కడ ఏర్పాటు చేస్తారు? లైసెన్స్ ఎవరు ఇస్తారు? మన ఎండోమెంట్ చూస్తారా, డిపి వాళ్ళు చూస్తారా, మున్సిపల్ వాళ్ళు చూస్తారా?
దుకాణాలది
చూసుకోండి కలెక్షన్స్, లైసెన్స్.
ఎండోమెంట్ దుకాణాలు.
టీమ్స్ మీకు ఆ బ్లీచింగ్ పౌడర్ కంపల్సరీ రోజు ఏ రోజు ఆ రోజు క్లీన్ చేయాలి వాళ్ళు. చెత్త చెదారం ఉండకుండా అన్ని కూడా ఏ రోజు ఆ రోజు.
క్లీన్ చేస్తాం సార్. రెగ్యులర్ శానిటేషన్
ఇంకోటి కూడా షవర్స్ కూడా వాటర్ చేంజ్ చేయాలి మళ్ళీ.
చేస్తాం సార్.
ఏ రోజు ఆ రోజు చేంజ్ చేయాలి, లేకపోతే ఇబ్బంది అవుతుంది. ఫిషరీస్ మీరు చూసుకోండి, అక్కడ వాటర్ ఒక వస్తే వాళ్ళ స్నానాలు అలా దిగకుండా వాళ్ళ గజ ఈతగాళ్ళు వాళ్ళ రెస్క్యూ టీం వాళ్ళు వెళ్ళుటకు మూడు అన్నారు, చిన్న ద్వారాలు అన్నారు.
సార్, అది ముందు భాగంలో సీసీ రోడ్ అయిపోయింది సార్. మెయిన్ రోడ్ నుంచి ఇటు పక్కకు మాత్రం గ్రావెల్తోని రోడ్ ఫార్మేషన్ అయింది సార్.
సింగరేణి నుంచి.